భారత్ పాక్ల మధ్య ఏ ఘర్షణ జరిగినా సింధు జలాల ఒప్పందం విషయం తెరపైకి వస్తుంది. పాకిస్తాన్కు నీటి విడుదల ఆపివేసి ఆ దేశాన్ని దారిలోకి తేవాలనే డిమాండ్ కూడా వినిపిస్తూ ఉంటుంది. అసలు సింధు నది జలాల ఒప్పందం ఏమిటి, ఆ ఒప్పంద విషయాలు ఏ విషయాలు తెలియజేస్తున్నాయి అనే విషయాల్ని ఈ వీడియోలో పూర్తిగా తెలుసుకుందాం. భారత్ పాక్ దేశాల మధ్య 60 సంవత్సరాల క్రితం సింధు నది జలాల ఒప్పందంపై సంతకాలు చేశాయి. ఈ రెండు దేశాల మధ్య ఇప్పటికీ 3 యుద్ధాలు జరిగాయి. అవి 1947, 1965, 1971లో ప్రధానమైనటువంటి 3 యుద్ధాలు జరిగాయి. దాని తర్వాత 1991లో కార్గిల్ యుద్ధం జరిగింది. అయితే ప్రధానమైనటువంటి యుద్ధాలు ఈ 3 యుద్ధాలుగా మనం చెప్పవచ్చు. ఎన్ని తీవ్ర సంఘర్షణ జరిగినా, సమస్యలు వచ్చినా ఈ సింధు నది జలాల ఒప్పందం విషయం అనేది తెరపైకి వస్తుంది. 1960 సెప్టెంబర్ 19న కరాచీలో సింధు నది జలాల ఒప్పందంపై సంతకాలు జరిగాయి. కొన్ని నిబంధనల ప్రకారము భారత్కు తూర్పు నదులైనటువంటి రావి, బియాస్, సట్లైజ్ నదులు సంబంధించినటువంటి జలాలని నిరభ్యంతరంగా వాడుకోవచ్చు. అలాగనే పశ్చిమ నదులైనటువంటి indus, జీలం, చీనాబ్ నదులైనటువంటి వీటిపై పాకిస్తాన్ ఆ జలాలని పూర్తిగా వాడుకోవచ్చు. ఈ ఒప్పందంలో ప్రధానంగా భారత్కు చెందినటువంటి అయిన తూర్పు నదులైనటువంటి రావి, బియాస్, సట్లైజ్ నదులను అవి భారత్ పూర్తి స్థాయిగా ఆ జలాలను వాడుకోవచ్చు. అలాగనే పశ్చిమ నదులైనటువంటి indus, జీలం, చీనాబ్ నదీ జలాలని పాకిస్తాన్ వాడుకోవచ్చు. అయితే ఇక్కడ మనం ఒక ముఖ్యమైన విషయం ఏంటంటే వీటిల్లో భారత్కు కొన్ని పరిమితులు ప్రకారము ఈ జలాలని ప్రత్యేకంగా జల విద్యుత్తుకి, వ్యవసాయం వంటి వాటికి కూడా ఉపయోగించుకునేటువంటి హక్కు ఉంది. ఈ సింధు నదీ జలాల ఒప్పందం అనేది భారతదేశం మరియు పాకిస్తాన్ మధ్య నదీ జలాల భాగస్వామి ఒప్పందం. కరాచీ కేంద్రంగా 1960లో అప్పటి ప్రధాని జవహర్లాల్ నెహ్రూ గారు, పాకిస్తాన్కు చెందినటువంటి మహమ్మద్ ఆయుబ్ ఖాన్ మరియు ప్రపంచ బ్యాంక్ చెందినటువంటి WAB ఇలిఫ్ సంతకం చేశారు. ఈ సింధు నదీ జలాల ఒప్పందం సింధు నదీ వ్యవస్థను పాకిస్తాన్కు పశ్చిమ నదులైనటువంటి సింధు, జీలం, చీనాబ్ నదులు కేటాయించగా, భారతదేశానికి తూర్పు నదులైనటువంటి రావి, బియాస్, సట్లైజ్ నదులను కేటాయించారు. ఈ ఒప్పందానికి ప్రపంచ బ్యాంక్ మధ్యవర్తిత్వం వహించింది. ఈ ఒప్పందం ఈ 6 నదుల వినియోగాన్ని క్లుప్తంగా వివరిస్తుంది. ఈ సింధు నదీ జలాల ఒప్పందం వివాదాలని ఒకసారి మనం జాగ్రత్తగా పరిశీలిస్తే 1960లో సంతకం చేయబడిన సింధు జలాల ఒప్పందం భారత్ పాక్ మధ్య నీటి భాగస్వామ్యాన్ని నియంత్రిస్తుంది. అయితే ఇది 2013 సంవత్సరంలో కిషన్ గంగా ఆనకట్ట, ఇది జీలం నది యొక్క ఉపనది. ఈ ఆనకట్ట నుండి భారతదేశం కనీస ప్రవాహాలను నిర్వహించాలని మరియు పాకిస్తాన్ దిగువ హక్కులను కాపాడుతూ దాని జలాశయాన్ని ఒక నిర్దిష్ట స్థాయి కంటే తక్కువగా తగ్గించకూడదని ఆర్బిట్రేషన్ కోర్టు కూడా తీర్పు ఇచ్చింది. దీని తర్వాత 2016 సంవత్సరంలో ఉరీ దాడి తర్వాత భారతదేశం సింధు కమిషన్ సమావేశాలని నిలిపివేసి ఒప్పందం కింద తన వాటాను పెంచుకుంటూ అలాగనే పెంచుకోవాలని కూడా ప్రతిజ్ఞ చేసుకుంది. అయితే 2019లో సంవత్సరంలో పుల్వామా దాడికి సంబంధించినటువంటి ప్రతిస్పందనగా భారతదేశము తూర్పు నదులుగా పూర్తిగా ఉపయోగించుకోవాలని నిర్ణయించుకుంది. తర్వాత 2022 సంవత్సరంలో నిలిచిపోయిన వివాద పరిష్కారం కారణంగా ప్రపంచ బ్యాంకు తటస్థ నిపుణుని, తర్వాత అదేవిధంగా మధ్యవర్తిత్వ న్యాయస్థానాన్ని కూడా నియమించడం దీనిలో ప్రధానమైనటువంటి మరొక అంశం. 2025 సంవత్సరంలో జరిగినటువంటి పహల్గామ్ దాడి తర్వాత సరిహద్దు ఉగ్రవాదంపై పాకిస్తాన్ చర్య తీసుకోవాలని డిమాండ్ చేస్తూ సింధు జలాల ఒప్పందాన్ని నిలిపివేస్తున్నట్లు భారతదేశం ప్రకటించింది. ఒకసారి మనం సింధు నది పరివాహక ప్రాంతం మొత్తాన్ని ఒకసారి జాగ్రత్తగా పరిశీలిస్తే ఈ దాదాపు 11.2 లక్షల కిలోమీటర్ల వరకు వ్యాపించి ఉంది. అది పాకిస్తాన్లో 47%, భారతదేశంలో 39%, చైనాలో 8%, ఆఫ్ఘనిస్తాన్లో 6%గా ఉంది. అయితే ఇక్కడ మనం గుర్తుపెట్టుకోవాల్సింది, సింధు నది చుట్టుపక్కల ప్రాంతంలో దాదాపు 30 కోట్ల మంది జీవిస్తున్నట్లు ఒక అంచనా కూడా ఉంది. ప్రధానంగా సింధు నది యొక్క ఉపనదుల గురించి ఒకసారి మనం పరిశీలిస్తే ఈ సింధు నది టిబెట్లో కైలాష్ పర్వతశ్రేణి వద్ద గల బోకార్చ్ హిమనీ నది నుండి ఇది ప్రారంభమవుతుంది. టిబెట్లో దీనిని సింగి కంబాన్ అంటే లయన్స్ మౌత్ అని పిలుస్తారు. ఈ సింధు నది మొత్తము సుమారు 2900 కిలోమీటర్లు. భారతదేశంలో దీని పొడవు దాదాపు 710 కిలోమీటర్లు మాత్రమే. టిబెట్ నుండి భారతదేశంలోకి ప్రవేశించిన తర్వాత సింధు నది లడక్ ప్రాంతం గుండా వాయువ్య దిశగా ప్రవహిస్తుంది. తర్వాత దక్షిణ దిశగా తిరిగి పాకిస్తాన్లోకి ప్రవేశిస్తుంది. పాకిస్తాన్లో ఇది విశాలమైన మైదానాల గుండా ప్రవేశించి చివరికి అరేబియా సముద్రంలో కలుస్తుంది. మిథాన్కోట్ సమీపంలో పంజాబ్లోని 5 నదులు అంటే జీలం, చినాబ్, రావి, బియాస్, సట్లెజ్ నదుల నీరు పాంజ్నాడ్ అనే పేరుతో సింధు నదిలో కలుస్తాయి.
తర్వాత ఈ సింధు నది యొక్క ప్రధాన ఉపనదుల్లో జీలం నది. ఈ జీలం నది కాశ్మీర్ లోయల్లోని వెరినాగ్ వద్ద జన్మించి శ్రీనగర్ మరియు పోలార్ సరస్సు ద్వారా ప్రవహించి పాకిస్తాన్లో చీనాబ్ నదిలో కలుస్తుంది. తర్వాత సింధు నది ఉపనది అయినటువంటి రెండవ ఉపనది చీనాబ్. ఈ చీనాబ్ నది హిమాచల్ ప్రదేశ్లోని బారాలాచ అనేటువంటి కనుమ వద్ద చంద్ర మరియు భాగా అనే రెండు నదుల కలయికతో ఏర్పడుతుంది. ఇది సింధు నది యొక్క అతిపెద్ద ఉపనది. పాకిస్తాన్లోని తిమ్రు వద్ద జీలం నది ప్రధానంగా దీంట్లో కలిసిపోతుంది. తర్వాత మూడవ ఉపనది అయినటువంటి రావి హిమాచల్ ప్రదేశ్లో కులు కొండల్లోని రోహ్తాగ్ కనుమ సమీపంలో జన్మిస్తుంది. ఇది పంజాబ్ గుండా ప్రవహించి పాకిస్తాన్లోని సరాయ్ సింధు వద్ద చీనాబ్ నదిలో కలుస్తుంది. సింధు నది ఉపనదుల్లో నాలుగవ నది అయినటువంటి బియాస్. ఇది హిమాచల్ ప్రదేశ్లోని రోహ్తాంగ్ అనేటువంటి కనుమ సమీపంలో బియాస్ కుండు వద్ద జన్మిస్తుంది. ఇది పూర్తిగా భారతదేశంలోనే ప్రవహించేటువంటి చిన్న నది. పంజాబ్లోని హరికే వద్ద సట్లైజ్ నదిలో ఇది కలిసిపోతుంది. తర్వాత వచ్చేసి సింధు నది ఉపనదుల్లో ఐదవ ఉపనది అయినటువంటి సట్లైజ్. ఇది టిబెట్లోని మానస సరోవరం సమీపంలో రాకస్ సరస్సు వద్ద ఇది జన్మిస్తుంది. ఇది భారతదేశంలో హిమాచల్ ప్రదేశ్ మరియు పంజాబ్ రాష్ట్రాల గుండా ప్రవహించి పాకిస్తాన్లో చీనాబ్ నదిలో కలుస్తుంది. ఇది సింధు నది యొక్క పొడవైనటువంటి ఉపనది. ఇవి ప్రధానమైనటువంటి సింధు నది ఉపనదులైనటువంటి జీలం, చీనాబ్, రావి, బియాస్, సట్లైజ్ నదుల యొక్క పూర్తి సమాచారం.